బ్యాంకు నుంచి సెటిల్మెంట్తో ఒక డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. ఇది మన ఎల్కూరు బంగ్లాసు విష్ణు టౌన్షిప్లో ఉంటుంది. ఫ్లోర్ వచ్చేసి ఫిఫ్త్ ఫ్లోర్ అండి అండ్ నార్త్ ఫేసింగ్ ఫ్లాట్. దాదాపుగా వెయ్యి యాభై స్క్వేర్ ఫీట్లలో దీన్ని కన్స్ట్రక్షన్ చేసి ఉన్నారు. దీని యొక్క ఓనరు ప్రీవియస్ ఒక ట్వంటీ టూ ల్యాక్స్ అట్లా లోన్ తీసుకొని సుమారుగా ఇప్పుడు ఒక ఏడు లక్షల వరకు లోన్ కట్టి ఉన్నాడండి. అయితే ఇప్పుడు ఓవరాల్గా కట్టవలసింది పెండింగ్ ఉన్న అమౌంట్ ఒక్కటి కట్టి బ్యాంక్ నుంచి మనం దీన్ని రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. సెటిల్మెంట్ కోసం వచ్చింది. జస్ట్ ఒక సిక్స్టీన్ ల్యాక్స్కి మీకు ఇది ఫ్లాట్ సొంతం అవుతుందండి. డబల్ బెడ్రూమ్ బయట రెంట్స్ అదంతా ఫేస్ చేసే వాళ్ళకు ఇది కొంచెం గుడ్ ఆపర్చునిటీ అవుతుంది. మెయింటెనెన్స్ కూడా తక్కువ మెయింటెనెన్స్ ఉంటుంది. జస్ట్ ఒక థౌజండ్ రూపీస్ అట్లా మెయింటెనెన్స్ ఉంటుంది. Watchman salary with lift maintenance something వాటి కోసం. సో చిన్న బడ్జెట్లో బయట రెంట్స్ కట్టేదానికన్నా సొంత ఇంట్లో ఉండాలనే ఫీలింగ్ వస్తుంది. జస్ట్ ఒక పదహారు లక్షల బడ్జెట్లో మంచి డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ సొంతమవుతుంది. ఇది కన్స్ట్రక్షన్ చేసి సుమారుగా ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ అవుతుందండి. ఈ టైప్ ఆఫ్ బడ్జెట్లో కొంచెం ఈ రకంగా వచ్చే ఫ్లాట్స్ తక్కువకు వచ్చేటివి ఏమైనా ఉంటే చూడండి అని అడుగుతూ ఉంటారు. అట్లాంటి వాళ్ళకి ఇది సూటబుల్ అవుతుంది. దీన్ని డైరెక్ట్గా విజిట్ చేసి చూడాలనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో మా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయగలరని కోరుతున్నాను. Thank you so much అండి.